చాలామందికి యేసు అంటే మెస్సయ్యా అని తెలుసు. కాని అసలు ఈ మెస్సయ్యా అనే పదానికి హీబ్రూ బైబుల్లో ఉన్న అర్థమేంటి? యూదుల దృష్టిలో ఈ పాత్ర చాలా భిన్నంగా కనిపిస్తుంది. రండి, ఈ విశ్లేషణలో ఆ పురాతన ప్రవచనాలను ఒకసారి లోతుగా పరిశీలిద్దాం. సరే, ఇప్పుడు అసలు ప్రశ్నకొచ్చేద్దాం. యూదులు యేసును మెస్సయ్యాగా ఎందుకు అంగీకరించరు? దీనికి సమాధానం కేవలం నమ్మకంలోనే లేదు. అది వాళ్ల పవిత్ర గ్రంథమైన తనాఖ్లోని ప్రవచనాలను అక్షరాలా ఎలా అర్థం చేసుకున్నారన్న దానిలో ఉంది.
యూదుల ప్రకారం మెస్సయ్య ఎవరో ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఇర్మియా, యెషయా లాంటి ప్రవక్తలు ఒక స్పష్టమైన చెక్లిస్ట్ ఇచ్చారనమాట. మెస్సయ్య నెరవేర్చాల్సినవి కొన్ని ఖచ్చితమైన ఈ లోకానికి సంబంధించిన పనులు.
ఉదాహరణకు ఇర్మియా చెప్పిన ఈ శక్తివంతమైన ప్రవచనం చూడండి. ఇక్కడ వాడిన భాష చాలా సూటిగా, స్పష్టంగా ఉంది కదా. రాజు, పరిపాలన, యూదాకు రక్షణ, యెరూషలేముకు భద్రత. ఇదేదో ఆధ్యాత్మిక నాయకుడి గురించి కాదు, ఒక పాలకుడి గురించి మాట్లాడుతోంది. ఇదే మనల్ని అసలు విషయానికి తీసుకొస్తుంది. యూదుల దృష్టిలో మెస్సయ్యా పాత్ర ఆధ్యాత్మికం కంటే కూడా ప్రాథమికంగా రాజకీయపరమైనది. ఆయన కేవలం ఆత్మలను రక్షించేవాడు కాదు, అక్షరాలా ఒక దేశాన్ని పాలించి శత్రువుల నుండి కాపాడే ఒక రాజు.
అసలు మెస్సయ్యా అనే పదానికి హీబ్రూలో మషియాఖ్ అని అంటారు. అంటే అభిషేకించబడినవాడు అని అర్థం. ఆ రోజుల్లో రాజులనే అలా అభిషేకించేవాళ్లు. ప్రవచనాల ప్రకారం ఆయన దావీదు వంశం నుంచి రావాలి. అంతేకాదు, ఆయన పాలన ఫలితాలు ఈ లోకంలో మన కళ్లకు స్పష్టంగా కనిపించాలి. అవేంటంటే ఇశ్రాయేలు పునరుద్ధరణ, ప్రపంచ శాంతి.
యెషయా ప్రవచనం కూడా ఇదే విషయాన్ని ఇంకా బలంగా చెప్తుంది. ఇక్కడ దావీదు సింహాసనం మరియు రాజ్యం అనే మాటలు వినండి. ఇవి భౌతికమైన, భూమిమీద జరిగే పరిపాలనను సూచిస్తున్నాయి. యూదుల వ్యాఖ్యానం ప్రకారం ఇది ఏదో పోలిక కోసం చెప్పింది కాదు, ఇది అక్షరాలా నెరవేరాల్సిన వాగ్దానం.
సరే, ఈ ప్రవచనాలన్నిటినీ బట్టి చూస్తే మెస్సయ్యా చేయాల్సిన పనుల జాబితా ఇది. ఆయన రాజుగా పరిపాలించాలి, చెదిరిపోయిన ప్రజలను తిరిగి తీసుకురావాలి, దేవాలయాన్ని మళ్లీ కట్టాలి, అన్నిటికంటే ముఖ్యంగా ప్రపంచంలో యుద్ధాలన్నిటినీ ఆపేయాలి.
ఇప్పుడు తరచుగా మనకు వినిపించే ఒక కీలకమైన ప్రవచనం దగ్గరికి వెళ్దాం. జెకర్యా చెప్పింది. చాలామందికి రాజు గాడిద మీద రావడం గురించి తెలుసు. కాని యూదుల వ్యాఖ్యానంలో ఆ ప్రవచనంలో అసలు పాయింట్ వేరే చోట ఉంది.
ఇప్పుడు చూడండి, ఈ పోలిక చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చాలామంది 9వ వచనం మీద, అంటే రాజు గాడిద మీద రావడం మీద దృష్టి పెడతారు. కాని యూదుల వ్యాఖ్యానంలో అసలు విషయం దాని తర్వాత వచ్చే 10వ వచనంలో ఉంది. రాజు ఎలా వచ్చాడన్నది కాదు ముఖ్యం, ఆయన వచ్చాక ఏం చేసేదన్నది ముఖ్యం. ఆయన ఏం చేస్తాట? యుద్ధరథాలను, యుద్ధపు విల్లును నాశనం చేస్తాట.
కాబట్టి ఈ దృక్కోణం ప్రకారం ఈ ప్రవచనంలో గాడిద గురించి కాదసలు విషయం. అసలు పాయింట్ ఏంటంటే శాశ్వతమైన ప్రపంచవ్యాప్త శాంతి అనే వాగ్దానం. ఆయన రాకతో ప్రపంచంలోని యుద్ధాలన్నీ ఆగిపోవాలి. ఆ ప్రపంచ శాంతే ఈ ప్రవచనానికి గుండెకాయలాంటిది. సరే, ఈ ప్రవచనాల చెక్లిస్ట్ మన దగ్గర ఉంది కదా, ఇప్పుడు దీన్ని పట్టుకుని మనం చరిత్రను చూద్దాం. యేసు జీవించిన కాలంలో, ఆ తర్వాత కొన్ని దశాబ్దాల్లో ఈ ప్రవచనాలు అక్షరాల నెరవేరాయా లేదా?
ఈ కోణం నుంచి మనం ఈ ప్రశ్నలు వేసుకుంటే సమాధానాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. యేసు రాజకీయ రాజుగా పరిపాలించారా? లేదు. ఇశ్రాయేలు అప్పటికీ రోమన్ల పాలనలోనే ఉంది. ప్రపంచశాంతి వచ్చిందా? లేదు. యుద్ధాలు ఆగలేదు. మరి యూదాకు రక్షణా భద్రత దొరికాయా? లేదు. సరిగ్గా కొన్ని దశాబ్దాల తర్వాత దేవాలయం నాశనమైంది.
నిజానికి వాగ్దానం చేసిన భద్రతకు, శాంతికి పూర్తి వ్యతిరేకంగా జరిగింది. యేసు మరణించిన సుమారు 40 ఏళ్లకే యెరూషలేములోని పవిత్ర దేవాలయాన్ని రోమన్లు పూర్తిగా నాశనం చేశారు. ఇది ప్రవచనం అక్షరాలా నెరవేరడానికి పూర్తి విరుద్ధం కదా?
చూసారుగా, ప్రవచనాలు ఒక రాజకీయ రాజు గురించి, ప్రపంచ శాంతి గురించి, యెరూషలేము భద్రత గురించి మాట్లాడాయి. కాని చరిత్ర మనకు వేరే కథ చెప్తోంది. దీన్ని బట్టి యూదుల దృక్కోణం ఎందుకు భిన్నంగా ఉందో మనము ఒక ముగింపుకు రావచ్చు. కాబట్టి యూదుల దృక్కోణం చాలా స్పష్టంగా వాళ్ల గ్రంథాల మీదే ఆధారపడి ఉంది. యేసు ఒక గొప్ప బోధకుడు లేదా నీతిమంతుడు కావచ్చు. కాని తనాఖులో చెప్పినట్టుగా రాజకీయ రాజుగా వచ్చి శాంతిని స్థాపించే మెస్సయ్య పాత్రను ఆయన నెరవేర్చలేదు. అందుకే ఆ వేల సంవత్సరాల నిరీక్షణ ఇంకా కొనసాగుతూనే ఉంది. వాళ్ల గ్రంథాల్లోని ప్రవచనాలను అక్షరాలా తీసుకున్నారు కాబట్టే ఈ నిరీక్షణ. దావీదు సింహాసనం మీద కూర్చుని ప్రపంచంలోని అన్ని యుద్ధాలను ఆపి శాశ్వత శాంతిని తీసుకువచ్చే ఆ రాజుకోసం యూదు ప్రజలు ఈ రోజుకీ ఎదుర్చూస్తూనే ఉన్నారు.